నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ముందుగా అయితే ఇక్కడ మా చైతు బాబు నేను ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుంటున్నాం. ఎందుకంటే వీడు పుట్టనప్పటి నుంచి, చైతుబాబు పుట్టనప్పటి నుంచి నేను ఆంజనేయ స్వామి భక్తురాలని. నాతో పాటు మా చైతుబాబు కూడా ఆంజనేయ స్వామి భక్తుడు అయిపోయిండు. మీకు తెలిసిన విషయమే, ఎందుకంటే ప్రతి వీడియోలో వాడు కనిపించే వీడియోలో జై శ్రీరామ్ అన్నంది అయితే ఉండడు, అది మీరు కూడా చూసే ఉంటారు కదా. అయితే ఈ వీడియో వచ్చేసి చిన్నోడి అన్నప్రసన్న చేసినప్పుడు చైతుబాబుది. ఇంతకు ముందే నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను. వీడియోకి సాంగ్ ఏదైనా యాడ్ చేశానేమో మరి, ఆ వీడియో బ్లాక్ అయిపోయినట్టుంది. నేను ఆల్రెడీ వైటీ స్టూడియోలో సెర్చ్ చేస్తుంటే నాకు వీడియో కనిపించలేదు. ఇక వెంటనే మళ్ళీ గ్యాలరీ మొత్తం వెతికి ఒక రెండు మూడు వీడియోస్ అయితే తీసి మీ అందరు కూడా చూడాలని అయితే మళ్ళీ నా వాయిస్తో ఇచ్చి అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మంచిర్యాలలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్, చాలా పెద్దది. అక్కడ మేము ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి. కాకపోతే మేము కొంచెం గుడికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది ఇక్కడ, అందుకని బయట పెట్టాము. అయ్యగారు ఉన్నారు, ఇదిగోండి అయ్యగారు, చాలా మంచి అయ్యగారు. ఇక్కడ మేము చైతుబాబు కోసం అని ఫుల్ ఇక్కడ ముందు అరేంజ్ చేసామండి. అన్నీ కావాల్సినవి అన్నీ పెట్టేశాము. అయ్యగారు ముందుగా వచ్చి పూజ చేసి అయ్యగారు తినిపించి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఈ పని చేసుకున్నామండి. ఎందుకంటే అయ్యగారికి అప్పటికి లేట్ అయిపోయిందని మా కోసం కొంచెం టైం ఇచ్చి పూజ చేసి అయితే వెళ్ళారు. చిన్నోడైతే ఏం పట్టారా అని ఆలోచిస్తున్నారా? వాడు ముందు పెన్ను పట్టాడండి, తర్వాత డబ్బులు పట్టాడు, తర్వాత బుక్ పట్టాడు. ఇంకా మాకు హ్యాపీ అనిపించింది ఫస్ట్ పెన్ను పట్టాడు అనేసి. మేము కూడా పెన్ అయినా బుక్ అయినా పట్టాలి అనుకున్నాము. ఇక తర్వాత చైతు బాబుకైతే అన్నం తినిపించడం జరిగింది. ముందుగా అయితే అత్తయ్య మామయ్య ఫస్ట్ తినిపించారు, తర్వాత వాళ్ళ డాడీ నేను తిని తినిపించాము. ఇక్కడ అత్తమ్మనే అక్షంతలు వేసేది. ఇంకా మీకు తెలిసిన విషయమే, మన వైపు నుంచి అయితే అమ్మ నాన్న ఎవరు లేరు, దానివల్ల నా వైపు నుంచి ఎవరు రాలే. ఉన్నారు అంటే ఇక వాళ్ళు దూరం ఉన్నారు కాబట్టి ప్రతి చిన్నదానికి వాళ్ళకి ఇబ్బంది పెట్టి నేను ఇబ్బంది పడడం ఎందుకు అని చిన్న చిన్న విషయాలకైతే చెప్పాను. ఇది మేము ఓన్లీ అత్తమ్మ మామయ్య నేను మా పండు చేతు చేతు వాళ్ళ డాడీ మాత్రమే వెళ్ళాము, ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా మిగతా పిల్లలు కూడా రాలేదు, అందరూ వాళ్ళ వాళ్ళ చదువులల్లో అప్పుడు వాళ్ళకి ఎగ్జామ్స్ ఏదో సమ్ ఉండే వాళ్ళు రాలేకపోయిండ్రు. ఇంకే మేము మంచి రోజు చూసుకొని అయితే వెళ్ళి గుళ్ళో ఇట్లా సింపుల్గా చేసేసుకున్నాం. మరి చేతుబాబు అన్నప్రసన్న వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఇంకా ఒక టూ త్రీ డేస్ తర్వాత అయితే కంటిన్యూ వీడియోస్ ఉంటాయండి. ఎందుకంటే చైతుబాబు పుట్టెంటుకలు అట్లా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఈ హాలిడేస్లో కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాము. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అస్సలు మర్చిపోకండి. Thank you for watching.